మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఆగస్టు మాసం విశేషంగా శ్రావణ మాసం కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
కర్కాటక రాశి వారు పునర్వసు 4వ పాదం, అదేవిధంగా పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 పాదాలు కూడా కర్కాటక రాశిలోకి ఇచ్చేస్తారు. ముందుగా కర్కాటక రాశి వారి యొక్క లక్షణాలు చూద్దాం. వీరి వ్యవస్థ ఏమిటంటే చిన్నగా అయ్యే పనిని పెద్ద పనిగా చేసుకుంటారు. గోరుతో పోయేదానికి గొడ్డల వరకు తెచ్చుకుంటుంటారు. గౌరవం విషయంలో అవతల వాడు నాకే ప్రాధాన్యత ఇవ్వాలి, ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇవ్వాలి అనేటువంటి ఒక ఈగోస్టిక్ ఉంటుంటారు. పైగా ఏదన్నా కొంచెం టైం ప్రకారం చేసేసుకుని తర్వాత వ్యవసాయంలోకి వెళ్దామంటే అలా కాదు, సాగదీద్దాం, కంగారేముంది అనేటువంటి ధోరణిలో నడుస్తూ ఉంటారు వీళ్ళు. ఇటువంటి వారితో మన స్నేహం చేయడం, ఇటువంటి వారిని మన పక్క పెట్టుకోవడం వల్ల మన టైం కూడా వృధా చేసేటువంటి అవకాశం కలుగుతుంది. పైగా వీళ్ళకి ఒక క్లారిటీ ఆలోచన ఉండదు, కన్ఫ్యూజన్ ఆలోచనతో నడుస్తూ ఉండడం వల్ల ఈ ధోరణికి తీస్తూ ఉంటుంటారు. ఈ రాశి వారికి లక్షణాల వ్యవస్థల దగ్గరికి అంటే ఒక నాయకత్వ లక్షణాలు అనేవి కనబడవు. ఎంతసేపటికి కూడా కార్యకర్తకు కింద ఉండేటువంటి తప్ప ఒక మెట్టు ఎదుగుదాం, మనమంటూ ఒకటి సాధిద్దాం అనేటువంటి లక్షణాలు కనబడడం చాలా తక్కువ కనబడుతుంది. ఇక శ్రావణ మాసం దగ్గరికి వచ్చేసరికి ఆగస్టు నెలలో ఈ రాశి వారికి ఆర్థికంగా కలిసి వచ్చేటువంటి అవకాశం, అనూహ్యంగా ఆస్తి చేజిక్కించుకుంటారు. తాత ముత్తాతల నుంచి కానీ లేకపోతే ఆకస్మిక ధనం కానీ చేజిక్కించుకుంటారు. వీరి విషయంలో ఆరోగ్యపరంగా కూడా కొంచెం వెసులుబాటు, అంటే సర్జరీ అవ్వాల్సింది అవసరం లేకుండా ఉండడం, అదృష్టం అనేది కొంచెం కలిసి రావడం, ఆ భగవంతుడు కూడా మనల్ని అప్పుడప్పుడు చూస్తాడన్నమాట అనేటువంటి మాట రావడం, కొంచెం పాజిటివ్గా వీళ్ళు వైబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ నెలలో ధనపరంగా ఎవరి దగ్గర అయితే అప్పు తెచ్చారో వాడి అప్పుని 60% పూర్తి చేయడం, వేరే చోట అప్పు పుట్టాలి అనుకుంటే 48% అప్పు పుట్టడం జరుగుతుంది. విదేశాలు వెళ్ళాలి అనుకున్నటువంటి వారికి అంత ఆలోచనయుక్తంగా లేదు. విదేశ ప్రయాణానికి బంద్ చెప్పండి. ఈ నెలలో అస్సలు ఎట్టి పరిస్థితుల్లో విజయ ప్రయాణం పెట్టుకోవద్దు. నమ్మి మోసపోతుంటారు. అక్కడికి వెళ్ళినా పోతారు, ఇబ్బంది పడిపోతారు, ఎక్కడైనా సరే ఇబ్బంది పడిపోతుంటారు. కాబట్టి విదేశ యాగాన్ని పెట్టుకోవద్దు. ఇక విద్యార్థులకు ఒకసారి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఆ తగ్గడం వల్ల వీరి యొక్క చదువులో కానీ లేకపోతే ఇంతకుముందు బాగా చదివే వాళ్ళు వెనకబడిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
ఇక సినీ పరిశ్రమలో, కళా పరిశ్రమలో కానీ సాంఘిక సాహిత్య కార్యక్రమాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ఒక మెట్టు లేకపోతే మీకు పురస్కారాలు లభించడం, లేకపోతే మీ యొక్క గౌరవం లభించడం అనేది ఖచ్చితంగా ఆగస్టు 8వ తారీఖు నుంచి 14వ తారీఖు మధ్యలో జరుగుతుంది. ఇక వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వారికి మొదటి 2 నెలలు 2 వారాలు కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. తర్వాత 2 నెలలు 2 వారాలు కాస్త వెసులుబాటుగా లభిస్తూ ఉంటుంది. వ్యాపారం ప్రారంభం చేద్దాము అనుకున్నటువంటి వారి ఆలోచనలు ఎవరైతే ఉన్నాయో అవి ఈ నెలలో చేయకండి, అసలు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. మీరు కేవలం పేపర్ వర్క్, గ్రౌండ్ వర్క్ చేసుకోండి. ఎలా ఉంటుంది, ఎంత లాభం వస్తుంది, ఎక్కడ పెట్టుకోవాలి, ఇటువంటివి మాత్రమే ఏర్పాటు చేసుకోండి ఈ నెలలో. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యాపారం విషయంలో అస్సలు మీరు వేలు పెట్టద్దు ఈ నెలలో. ఇక స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెడతాం అనుకుంటున్నాం గురుగారు అంటారు. ఇటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా తెలుసుకోండి. ఈ నెలలో గోచార రీత్యా మాత్రం వద్దు, వ్యక్తిగతంగా మాత్రం మీ డేట్ ఆఫ్ బర్త్ పంపించి చూసుకోండి స్టాక్ మార్కెట్ విషయానికి వస్తే. ఇక ఈ నెలలో భార్యాభర్తల మధ్య కీచులాటలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పెరిగే అవకాశమే తప్ప ఎక్కడ కూడా పరిష్కారాలు దొరకవు. వీలుంటే కోర్టు వరకు కూడా వెళ్ళిపోతారు వీళ్ళు. అంత పరిస్థితి చేజారిపోయేటువంటి అవకాశం కలుగుతుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానం కలిగే అధికారం ఉంది. వివాహం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అంతగా లాభించదు. పైగా ఇంతకుముందు మీరు ఖరారు చేసుకున్న వివాహంలో కొంచెం ఇబ్బందులు జరిగి వదులుకుందామా అన్న ధోరణి వరకు కూడా వెళ్తాయి. వదులుకోరు కానీ అంత విషయం చివరి వరకు వచ్చేసేటువంటి పీకల వరకు ప్రమాదం వస్తుందంటారు చూసారా, ఆ పరిస్థితులు వివాహం దగ్గర జరుగుతాయి. స్థిరమైనటువంటి ఆస్తి అభివృద్ధి చెందుతుంది. రేటు పెరగడం, దాన్ని తీసేసి 2 ఆస్తులు కొనడం, ఒకే కొన్న ఆస్తిని రెండుగా చేయడం అనేటువంటిది అభివృద్ధి చెందడం అనేది చేస్తున్నారు. ఇక భూ సంబంధితమైనటువంటి వ్యవస్థలు నడుపుకుంటారు. స్థిరమైనటువంటి ఇల్లు కొనుక్కోవడం అనేటువంటి కళ ఏదైతే ఉందో దాన్ని కేవలం పేపర్ వర్కే పూర్తి చేస్తారు. లోన్ రావడం కొంచెం ఇబ్బంది కలుగుతుందండి ఈ కర్కాటక రాశి వారి. భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి కొన్ని గొడవల వల్ల మీ చేతులారా మీరే విలువైన వస్తువులు వదులుకుంటారు. నాకు అవసరం లేదు, అది ఎంతనా కానివ్వండి,
కోపంలో విసిరేయడము ఇట్లాంటివి,
పగలగొట్టుకోవడం కానీ, లేకపోతే ఏంటంటే ఆ బంగారు ఆభరణాన్ని అమ్మేయడం కానీ, నువ్వు ఇచ్చింది నా వద్ద ఉండకూడదు అనేటువంటి కఠినమైన నిర్ణయాలు, క్షణకాలంలో తీసుకునే నిర్ణయాలు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు తెచ్చేటువంటి అవకాశం ఈ నెలలో 8వ తారీఖు నుంచి ప్రారంభమయ్యి 24వ తారీఖు వరకు జరుగుతుంది.
ఇక ఒక స్త్రీ వల్ల ధన నష్టం కానీ పరువు నష్టం కానీ ఇలాంటి సంఘటనలు ఏమైనా కనిపిస్తున్నాయి గురుగారు? ఏదన్నా
ఒక స్త్రీ వల్ల కానీ ఒక పురుషుడి వల్ల కానీ ఈ యొక్క కర్కాటక రాశి వారికి గోచార రీత్యా మరొక్కసారి చెప్తున్నాను, గోచార రీత్యా ఈ నెలలో 19వ తారీఖు నుంచి 24 మధ్యలో జరుగుతుంది. ఖచ్చితంగా భంగపడిపోతారు. అంటే మీ రహస్యం ఏదైతే ఉందో అది బట్టబయలయ్యేటువంటి అవకాశం కలుగుతుంది.
ఇక కొత్త కొత్త అవకాశాలు కావాలి అనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది? ఆపర్చునిటీస్ రావడానికి ఇంకెంతకాలం పట్టొచ్చు అంటారు? మనల్ని వెతుక్కుని రావాలంటే ఏదన్నా పాసిబుల్ అవుతుందంటారా?
గోచార రీత్యా ఏదన్నా వ్యవస్థ మనకు అనుకూలంగా వచ్చి ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడమనో, లేకపోతే ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగం కావాలనో ఈ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి మూడో వారం కొంచెం లాభదాయకంగా చెప్పచ్చు. అది కూడా రికమెండేషన్ మీద పని అవుతుంది.
ఓకే.
మన వద్దకు వెతుక్కుని వచ్చేటువంటి అవకాశానికి అయితే కనుక వ్యక్తిగతంగా మాత్రమే మీరు దాన్ని తెలుసుకోవాలి.
అంటే పర్టికులర్గా వాళ్ళకి మంచి టైం ఎప్పుడు వస్తుంది అనేది వ్యక్తిగతంగా
మాత్రమే దాన్ని మనం కూలంకషంగా పరిశీలన చేస్తే కానీ చెప్పలేం. గోచార రీత్యా అయితే అవకాశాలు ఉన్నాయి, అది కూడా 82% మాత్రమే మీకు కనబడతాయి.
ఇక విశేషంగా శ్రావణ మాసంలో కర్కాటక రాశి వారికి ఎటువంటి దైవారాధన పరిహారాలు బాగుంటాయి అంటారు?
కర్కాటక రాశి వారికి ఆగస్టు నెల 4వ వారంలో ఈ భుజాలు గూళ్ళు అంటారు చూసారు, ఈ గూళ్ళకు సంబంధించి ఇబ్బందులు కలగడం, లేకపోతే అందులో నరాలు లాగడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అందుకొరకు వీళ్ళు ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, లేదా సూర్యుడికి అర్ఘ్యాలు వదలడం కానీ, లేదా ఒక రాగి చెంబులో నీళ్లు సూర్యుడికి ఎదురుగా చూపిస్తూ ఒక పాత్రలో వదిలి, కింద ఒక పాత్ర పెట్టుకుని ఆ పాత్రలో వదిలి, ఆ పాత్రలో కాస్త పటికీ బెల్లం, కాస్త తులసి దళం కానీ, లేదా తీర్థపొడి, మాలాంటి గురువుల దగ్గర తీర్థపొడి అనేటువంటిది ఉంటుంది. ఆ తీర్థపొడిని దాంట్లో రంగరించుకుని కాస్త తేనె వేసుకుని తాగడం వల్ల ఈ గూళ్ళకు సంబంధించిన ఇబ్బందులు కలగవు. పైగా ఈ మానసికంగా కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి భార్యాభర్తల నుంచి, ఇటువంటివి కొంచెం తగ్గేటువంటి అవకాశాలు ఆదిత్య హృదయం వల్ల వీరికి సెటరేట్ అవుతాయి. కాబట్టి వీరిని శ్రావణ మాసంలో ఖచ్చితంగా సాక్షాత్తు సూర్యుని యొక్క అనుగ్రహం తప్ప వేరే దేవతామూర్తి వల్ల కూడా వీరికి శాశ్వతమైనటువంటి పరిష్కారం లభించదు. కాబట్టి సూర్యారాధన అనేటువంటిది కర్కాటక రాశి వారికి ఈ ఆగస్టు నెలంతా కూడా చేసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాసుకోలేకపోవడం లేదా మర్చిపోవడం టైం అనేది జరిగింది. అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్నంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
సో ఓవరాల్గా కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.